నాకు పదకొండు సీట్లు వద్దు, మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది దాటితే మామూలుగా ఉండదు, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, బట్టలు వడదేసి మరి నుంచో పెడతామని చెప్పి అంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి అంటాడండి, అలా అనటమే కావాలి. అలా అంటేనే కదా జనాలకి ఇంకా మెంటలు వచ్చేసి అమ్మో ఈడొస్తే ఇంకా అన్నం కూడా తినము అని భయం వేసి జనాలకి ఇదే కావాలి. ఎందుకంటే అతను ఉద్రేకం కొద్దీ అతను పెట్టరే కొద్ది కూడా జనాలు ఇంకొద్దిగా అమ్మో ఈడొద్దు అనుకొని భయపడి ఆడికి రాజధాని హైదరాబాద్ రాజధాని, బెంగళూరు రాజధాని ఎందుకు, వాడు ఎక్కడోడు కాదు కాబట్టి.
అమ్మా నమస్తే, మీ పేరమ్మా?
నా పేరు దేవమణి అండి.
ఏం చేస్తారమ్మా?
నేను ఇంటి ఇంట్లో టైలరింగ్ చేసుకుంటాను, ఇంటి వైఫ్.
ఏంటి అసలు chandrababu వచ్చేకి పంతొమ్మిది నెలల్లోనే రాష్ట్రం మొత్తం సర్వనాశనం చేశాడు, అసలు ప్రజల్ని పట్టించుకోవట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు మీరు?
అసలు పట్టించుకొని జగన్ గవర్నమెంటేనండి, chandrababu గారు కాదు. ఆయన బాగా పట్టించుకుంటున్నాడు, ఆయన బాగా చేస్తున్నాడు. జగన్ గవర్నమెంటే జనాలను పట్టించుకోవాలా, ప్రజలను పట్టించుకోవాలా. అరాచకం చేసింది, అభివృద్ధిని అడ్డుకుంది, రోడ్లు ఇలా ఏమేలా, పెన్షన్ పెట్టిన పెన్షన్లు కూడా తీసి పారేశాడు. ఏమి అభివృద్ధి చేయాల పిల్లలకి? ఇద్దరు పిల్లలకి ఉంటే ఇద్దరికి వేస్తానన్నవాడు అయ్యలేదు, ఒక్కళ్ళకే వేసాడు. chandrababu వచ్చి నాకు నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి వేసాడు. మా మనవరాలకి మనవడికి ఇద్దరికి పడినాయి డబ్బులు. మా ఆయన ఆటో వేస్తాడు, ఆటోకి పదిహేను వేలు పడ్డాయి. మరి మా కోడలకు డ్వాక్రా గ్రూప్లో లక్ష రూపాయలు లోన్ ఇచ్చారు. మరి ఇంత జరుగుతుంటే చేయలేదు చేయలేదంటే ఎలాగండి? అసలు అదే వాళ్ళు సొంత డబ్బా కొట్టుకుంటున్నారు, బురద చల్లుతున్నారు. chandrababu గవర్నమెంట్ మీద బురద బురద చల్లుతున్నారు.
అంటే అసలు ఏదైతే chandrababu నాయుడు గారు చెప్పారో పథకాలు మొత్తం అసలు మోసం చేస్తున్నాడు ప్రజల్ని. గతంలో అధికారంలో రావడానికి మోసపూరిత హామీలు ఇచ్చాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత అలాగే మోసం చేస్తున్నాడు chandrababu అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
వాడు వీడండి మాట అంటే కనుక మీరు మన నాకు వచ్చేస్తుంది, వాడు చేసింది మోసం. ఎందుకంటే వాడు చెప్పేటప్పుడు ఏం చెప్పాడు, ఎంత ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారన్నాడు, ఇవ్వలేదు. తర్వాత నేను నాకు ఒక్కోసారి ఛాన్స్ ఇవ్వండి, నాకు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అన్నాడు. అమరావతిని అసెంబ్లీలో ఎస్ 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 అని మూడు సార్లు అన్నాడు. మరి వచ్చిన తర్వాత అమరావతిని తొక్కేశాడు, అమరావతిని చంపేశాడు. ఇవాళ అమరావతిని కోసం మళ్ళీ పొలాలు పెడుతున్నాడు. జా ఊరు ఊరందరిది ఒక దారి, ఉలిపికట్టది ఒక దారి అంటే ఊరందరూ అందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మొత్తం ఏమో అమరావతి కావాలని కోరుకుంటున్నారు, ఈడికొద్దు.
అంటే మన ప్రెస్ మీట్లో కూడా పెట్టి మాట్లాడుతున్నాడు, అసలు ఆ సీఎం ఎక్కడ కూర్చుంటే అదే రాజధాని అని చెప్పి అంటా ఉన్నారు.
ఆడ అక్కడ ఇడుపులపాయలో కూర్చుంటే ఇడుపులపాయ రాజధాని, వైజాగ్ పెట్టాడు కదా ఋషికొండ, అక్కడ కూర్చుంటే అది రాజధాని. తర్వాత యలహంక ప్యాలెస్ ఉంది కదా బెంగళూరులో, అక్కడ కూర్చుంటే రాజధాని. అంటే మనం అందరం కూడా అక్కడ కూర్చుంటే అక్కడికి వెళ్ళాలి, రాజధానికి అక్కడే అనుకోవాలి. అందుకని జనాలు తన్ని తన్ని ఈడ్చి ఈడ్చుతున్నారు ఆ గుంజిగాడిని.
ఇక ఇంకోసారి ఎలాంటి మాటలు మాట్లాడితే ఆ పదకొండులో వాట కూడా మిగలదు.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా వాళ్ళ నాయకులు కూడా మాట్లాడారు, అసలు అమరావతి అసలు ఇక్కడ దేనికని చెప్పి మాట్లాడుతున్నారు గతంలో. ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఓ పక్కన అమరావతి మాకొద్దు, ఒకసారి అమరావతి ఏకైక రాజధాని అని సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నాడు. అసలు ఏంటి వైసీపీ వాళ్ళు అసలు తీసుకున్న స్టాండ్ ఏంటంటారు రాజధాని పట్ల?
అసలు చంద్ర జగన్ని తప్పుదారి పట్టించేదే సజ్జల. ఎందుకంటే పక్క నుండి జగన్ నాశనం కోరుకుంటున్నాడు. వాళ్ళ మాటలు విని జగన్ నాశనం అయిపోయాడు. వాళ్ళ మాటలు వినకాకుండా ఉంటే నాశనం అయ్యేవాడు కాదు. ప్రజలతో ఉండి ఏమండి, ప్రజల్లో తిరగటానికి నువ్వు చుట్టూ డేరాలు కట్టించుకోవాలా, తర్వాత చెట్లు కొట్టించాలా? పచ్చని చెట్లు కొట్టి ఎవరైనా ఇల్లు కట్టుకుంటుంటే కూడా చెట్లు కొట్టరు, ఎందుకంటే అది సెంటిమెంట్గా. పచ్చని చెట్టు కొడితే మనకు అరిష్టం జరిగిద్దని భయంతో ఆ చెట్టును వదిలి కట్టుకుంటారు. కానీ ఈడెక్కడ తిరిగితే అక్కడ చెట్లు కొట్టేయటం, డా డేరాలు కట్టుకోవటం, ఈ బారికేడ్లు పెట్టుకోవటం అలా చేశాడు. chandrababu అలా పెట్టుకోవట్లేదే, ఆయన డైరెక్ట్గా తిరుగుతున్నాడు. ఒక్క మగోడు
జగనే తిరిగినాడు అమ్మ గతంలో ప్రజల్లో.
అక్కడ తిరిగాడండి, మీకు తెలియదా ఏంటి? మమ్మల్ని అడుగుతున్నారు, మీకు అన్నీ తెలుసు. అతను తిరగలా. ఏమండి
ఇంకా మాట్లాడుతూ అసలు నేను అధికారంలోకి వస్తే డెవలప్మెంట్ బాగుండేది, chandrababu అసలు పట్టించుకోవట్లేదు ప్రజల్ని అని చెప్పి అంటా ఉన్నారు.
అతను అధికారంలోకి వస్తే ఈ మాత్రం కూడా తినేవాళ్ళం కాదండి. అతను అధికారంలోకి వస్తే ఈ మాత్రం కూడా ఉండేవాళ్ళం కాదు, ఇంకా నాశనం అయిపోయేది. ఇప్పటికే ఇరవై ఐదేళ్ళు వెనక్కి వెళ్ళిపోయాం, ఇంకా వెనక్కి వెళ్ళిపోయేవాళ్ళం. యాభై ఏళ్ళు ఏది పంతొమ్మిది వందల ఎనభై లేక వెళ్ళిపోయేవాళ్ళం. అప్పుడు ఎలా దీపాలు లేకుండా, లైట్లు లేకుండా, రోడ్డులు లేకుండా దీపాలు వెలిగించుకొని, కిరసనాలు దీపాలు వెలిగించుకొని, గుడ్లు వెలిగించుకొని ఉండేవాళ్ళమే, అలా ఉండేవాళ్ళమే. అతను రాకూడదు ఉండాలనే జనం అందరూ కూడా అతన్ని తరిమి తరిమి కొట్టారు. ఇంకా సిగ్గు లేదు, ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు. అసలు ఆ మాటలు మాట్లాడటానికి మనిషి అయితే ఆ మాట మాట్లాడ్డు, అది మనిషి కాదు.
మరి గతంలో నూట యాభై సీట్లు గెలిపించారుగా మరి.
వాళ్ళ నాన్న ముఖం చూసి, వాళ్ళ నాన్న కోసం అబద్ధాలు ఆడాడండి. ఏమన్నాడు, ఈ ఒక్కసారి చూడండి, నాకు ఛాన్స్ ఇవ్వండి, నాకు ఛాన్స్ ఇవ్వండి, నేను చేస్తాను నేను చేస్తానంటే అందరు కూడా కుర్రోడు chandrababu కన్నా కుర్రోడు బాగా చేస్తాడు, వాళ్ళ నాన్నకన్నా ఎక్కువ పరిపాలన బాగా చేస్తాడు అనుకొని ఇచ్చారు. వీడు అంతా తొక్కేశాడు మొత్తం. అనకూడదు కానండి, ఆ ఫ్లెక్సీల మీద రక్త రక్తరాతం చేశాడు కదా, వాళ్ళ దగ్గరికి వాళ్ళని పిలిపించుకొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో మంతనాలాడి, అంటే మీరు ఇంకా చేయండి అయినా, ఇంకా అరాచకం చేయండి, ఇంకా రాక్షసత్వం చేయండి అయినా. రక్తాభిషేకం ఏంటండి? మానవత్వం ఉన్నవాడైతే రక్షాపం కో కోరుకుంటాడా? రక్తాన్ని కోరుకుంటాడా? నువ్వు రక్తం రుచి మలిగిన పురివి, అందుకని నువ్వు రక్తం కోరుకుంటున్నావు. ఫ్యాక్షనిస్ట్ కదండి. పరిటాల రవీంద్రని చంపించేశాడు, చాలా చిన్నాన్న చంపించేశాడు. ఇంకా అలాంటి మాటలు తెలియని ఎన్నో మాటలు, వరుస వరుస మాటలు జరిగినాయి. మొద్దు సీన్ కానీ, తర్వాత ఇంకొక అతను ఉన్నాడు, మధులు మధులు సూరి, వీళ్ళందరినీ వరుస మాటలు చేపించింది ఎవరు?
అసలు నా ప్రభుత్వంలో హత్య హత్యలేం జరగలేదు, లా అండ్ ఆర్డర్ కూడా కంట్రోల్లో ఉంది. ఈ ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేదు, అసలు chandrababu చెప్పింది చెప్పు చేతలు నడుస్తుందని చెప్పి అంటా ఉన్నారు.
లా అండ్ ఆర్డర్ కరెక్ట్ జరుగుతుందండి. chandrababu చెప్పింది జరగట్లా. ఎందుకంటే chandrababu గారు ఒక లైన్లో తీసుకొస్తున్నాడు. అత అతను ఆ పార్టీ వాళ్ళైనా ఏ పార్టీ వాళ్ళైనా ఒకటే అని సమన్వయం చేస్తున్నాడు. అంతేగాని ఏమీ ఆయన ఏమీ ఇచ్చేయట్లేదు. సమన్వయం ఎందుకంటే వాళ్ళ పార్టీ వాళ్ళని ఒకేలాగా చూస్తున్నాడు, ఎదటి పార్టీ వాళ్ళని ఒకేలా చూస్తున్నాడు. ఆ లా అండ్ ఆర్డర్ విషయం వచ్చేటప్పటికి అందరినీ ఒకేలాగా చూస్తున్నాడు. జగన్ గవర్నమెంట్ అలా కాదు. వాళ్ళ గవర్నమెంట్లో ఉన్నవాడిని ఆడెవడో మర్డర్ చేసి, దళితుని మర్డర్ చేసి కారులో తీసుకొని డోర్ డెలివరీ చేశాడు అనంతబాబు.
అనంతబాబు అనంతబాబు
వాడు జైలుకి వెళ్ళి వస్తే ఊరేగింపుగా వాడికి పూలదండలు వేసి ఊరేగింపుగా ఊరేగించుకుంటూ తీసుకొచ్చారు. నువ్వు వాడిని పక్కన పెట్టుకొని నువ్వు జనాలకి ఏం సంకేతాలు ఇస్తున్నావు? మేము చంపేస్తాము, డోర్ డెలివరీ చేస్తాము, మాకు ఓట్లు వేయండి అని చెబుతావా? వేస్తారు ఎవరన్నా? అందుకే ఆడిని ఈడుస్తున్నారు.
అంటే రేపు మహి జరగబోయే ఇరవై తొమ్మిదిలో కూడా మీలాంటి మహిళలే గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారంట మా జగన్మోహన్ రెడ్డి గారిని.
ఆయన ఇప్పుడే మహిళలే ఓడించారు, ఇంకా ఆ పదకొండు సీట్లు కూడా రాకుండా చేస్తారు. ఈయన్ని మళ్ళీ ఆ యలహంకకి అక్కడే బెంగళూరులో ఉండేటట్టు చేస్తారు. ఆడి ఆడికి రాజధాని హైదరాబాద్ రాజధాని, బెంగళూరు రాజధాని ఎందుకు?
అసలు చెప్పండి.
వాడు ఎక్కడోడు కాదు కాబట్టి. ఇక్కడ మేమందరం ఇక్కడ ప్రజలమే, మాకు రాజధాని కావాలి, అమరావతి కావాలి. వీడి సొల్లు మాటలకి మేము ఎవరం కూడా తలంచేటట్లేము.
అసలు నాకు పద అసలు నాకు పదకొండు సీట్లు వద్దు, మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది దాటితే మామూలుగా ఉండదు, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, బట్టలు వడదీసి మరి నుంచో పెడతామని చెప్పి అంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి అంటాడండి, అలా అనటమే కావాలి. అలా అంటేనే కదా జనాలకి ఇంకా మెంటలు వచ్చేసి అమ్మో ఈడొస్తే ఇంకా అన్నం కూడా తినము అని భయం వేసి జనాలకి ఇదే కావాలి. ఎందుకంటే అతను ఉద్రేకం కొద్దీ అతను పెట్టరేగా కొద్ది కూడా జనాలు ఇంకొద్దిగా అమ్మో ఈడొద్దు అనుకొని భయపడి ఇంకా ఇంకో కూటమి ప్రభుత్వాన్ని కావాలనుకుంటారు.